హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మన తోటలో దొరికినటువంటి పువ్వులతోని బతుకమ్మని ఎలా తయారు చేశానో చూపిస్తున్నాను. నేను ఈ బతుకమ్మను తయారు చేసింది లాస్ట్ ఇయర్ అనమాట. ఆ వీడియోని ఇప్పుడు మళ్ళీ మీకోసం అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మన తోటలో ఎక్కువగా మనకి అవైలబుల్గా అందుబాటులో ఉన్న పువ్వులు శంకు పుష్పాలు, అలాగే గన్నేరు పువ్వులు, పింక్ కలర్లో ఉండే గన్నేరు పువ్వులు, వాటితో పాటుగా మనకి అందుబాటులో ఉన్నాయి మందార పువ్వులు. అయితే ఈ మూడు రకాల పువ్వులతోని నేనైతే బతుకమ్మనైతే తయారు చేస్తూ ఉన్నాను అనమాట. మన ఇంట్లో మన పిల్లలు ఆడుకోవడానికి మనకి చిన్నగా ఒక బతుకమ్మనైతే తయారు చేద్దామని అనుకున్నాను. ఎలాంటి ఖర్చు లేకుండా, పువ్వులే కొనకుండా మన ఇంట్లో ఉన్నాయి మన పాప మనం కలిసి సంబరంగా ఆడుకోవడానికి కోసం అని చెప్పేసి మనకు అందుబాటులో ఉన్నట్టుగానే బతుకమ్మను తయారు చేయాలని చెప్పేసి చేస్తున్నాను అనమాట. దానికోసం ముందుగా నేను ఒక ప్లేట్ని అయితే తీసుకోను తీసుకున్నాను. దాంతో పాటుగా మళ్ళీ శంకు పువ్వులన్నీ కోసుకొచ్చాను, మందార పువ్వులు కోసుకొచ్చాను అనమాట. వాటితో పాటుగా పింక్ కలర్లో ఉండే గన్నేరు పువ్వులు కూడా కోసుకొచ్చేసి వాటన్నిటిని ప్లేట్లో అంచున అటువైపుగా ఇటువైపుగా అంచున రౌండ్ రౌండ్గా పేర్చుకుంటూ వస్తున్నాను అనమాట శంకు పువ్వుల్ని. శంకు పువ్వులు చూడండి ఎంత అట్రాక్షన్గా నీలి రంగులో ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాయో కదా. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు నాకైతే. ఇవి పేర్చే కొద్దీ అందం అయితే ఎక్కువ ఎక్కువగా అయిపోతుంది అనమాట. మన బతుకమ్మ కంప్లీట్ అయిపోయిన తర్వాత అబ్బా ఇంట్లో ఉన్న మన పువ్వులతోనే ఇంత మంచి బతుకమ్మ రెడీ అయిపోయిందా అనేటట్లుగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ శంకు పువ్వుల్ని పేర్చిన తర్వాత మనం మధ్యలో మళ్ళీ ఆకు అయితే పెట్టేసుకుంటాం కదా, ఏదో ఒక ఆకుని. అయితే నేనైతే మునగాకు, మన తోటలో మునగాకు ఉందన్నమాట. అయితే నేను మునగాకుని తీసుకున్నాను లోపల వేయడం కోసం అని చెప్పేసి. ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళి వేరే ఆకు ఏం తీసుకురావాలా అనేది నాకు అర్థం కాలేదు. అయితే మన తోటలో అవైలబుల్గా గోంగు గోరింటాకు ప్లస్ మునగాకు ఉన్నాయి. అయితే నేనైతే మునగాకునైతే తీసుకొచ్చేసి మునగాకునంతా చిన్న చిన్నగా చేసేసుకొని ఇలా అయితే నింపేసుకుంటున్నాను. నింపేసుకొని దీన్ని మనం శంకు పూలు పెట్టుకున్నాం కదా, దానికి సంబంధించిన గ్యాప్ అంతా పూడే వరకు మునగాకునైతే వేసేసుకొని దానిపైన మళ్ళీ రెండు వరుసలు మనం శంకు పూలు పెట్టుకున్నాం. తర్వాత అదంతా మునగాకుతో పూడిపేసుకున్న తర్వాత మనం మళ్ళీ గన్నేరు పువ్వులను అయితే పేర్చుకుంటూ ఉన్నామన్నమాట. ఒకదాని పక్కన ఒకటి పేర్చుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఇంకా అందంగా అనిపిస్తున్నది కదా. ఇంకా గన్నేరు పువ్వులకి కాడలతో మంచిగా తెంపితే ఇంకా మంచిగా సెట్ అవుతుంటుంది. కాకపోతే కొన్నేమో పువ్వులు పువ్వులుగా ఉన్నాయి, కొన్నిటికేమో కాడలు వచ్చేసినాయి. కాడలు వచ్చేస్తే ఏంటంటే మనకి బతుకమ్మని మనం పట్టుకొని వెళ్ళేటప్పుడు కింద పడిపోకుండా కొంచెం స్టిచబుల్గా అంటే స్టాండర్డ్గా గట్టిగా ఉంటుందన్నమాట. అయితే నేనైతే ఇలా ఒక గన్నేరు పువ్వుల్ని ఒకదాని పక్కన ఒకటి పేర్చేస్తున్నాను. చూడండి, చాలా తొందరగా అయిపోతుంది మన బతుకమ్మ చేయడం అయితే. ఈ పువ్వులు చాలా కలర్ఫుల్ అన్నమాట. ఇవి చాలా అట్రాక్షన్ ఉంటాయి చూడడానికి, చాలా బాగుంటుంది. మన శంకు పువ్వులు తో పాటు మన గన్నేరు పువ్వులు రెండు మంచి కలర్స్, మంచి కలర్స్, నీలిరంగు కలరు, గులాబీ కలరు, లైట్ గులాబీ కలరు, ఇవన్నీ మనం పేరు చేసుకున్నాము. ఇప్పుడు మనం చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో కదా చూడడానికి. ఇంకా మనకి గ్యాప్ లేకుండా మధ్య మధ్యలో మళ్ళీ మళ్ళీ రెండు వరుసలుగా వచ్చేటట్టుగా అలాగే గన్నేరు పువ్వులు కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు శంకు పువ్వులు రెండు వరుసలు పెట్టాము, అలాగే గన్నేరు పువ్వులు కూడా రెండు వరుసలు పెడుతున్నాను. రెండు వరుసలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దీంట్లో మనమైతే మళ్ళీ మునగాకుతో ఆ ఖాళీ గ్యాప్ని అయితే పూర్తి చేస్తామన్నమాట. ఇప్పుడు రెండు వరుసలు గన్నేరు పువ్వులు పెట్టడం అయిపోయింది. ఇక చూడండి అయిపోయింది. ఇక ఇక రెండు పువ్వులు పెడితే సరిపోతుంది. రెండు వరుసలు రెండు పువ్వులు పెట్టేశాము. చాలా చిక్కగా, చాలా ముద్దుగా, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా మనం బతుకమ్మ, మన హోమ్ మేడ్ బతుకమ్మ అన్నట్టు. అంటే హోమ్ మేడ్ అంటే అందరూ హోమ్ మేడ్లోనే కదా బతుకమ్మ చేస్తారని మీరు అనుకోవచ్చు, కానీ మన ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తో అన్నమాట బతుకమ్మ. అయితే ఈ పువ్వులన్నీ పేర్చిన తర్వాత మళ్ళీ దీంట్లో మనం కొంచెం బరువుగా పువ్వులు లేవకుండా ఉండేటట్టుగా మళ్ళీ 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 మనం మునగాకుతో పూడిపేసుకున్నాము. ఇప్పుడు మనం మందార పువ్వులు ఉన్నాయి కదా, మన తోటలో మన చెట్లకు వచ్చిన మందార పువ్వుల్ని మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఈ మందార పువ్వులు పెట్టడం వల్ల నీలిరంగు పువ్వులే కనిపిస్తున్నాయి కానీ పింక్ కలర్ పువ్వులు అంతగా కనిపిస్తలేవు. వాటిని కూడా కనిపించేటట్టుగా సెట్ చేయడం కోసం అని చెప్పేసి నేను చూస్తున్నాను. చూడండి, ఇప్పుడు చూస్తే మనకి నీలిరంగు శంకు పువ్వులు మాత్రమే, ఎర్ర రంగు మందార పువ్వులు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. అంతేగాని మనకి గన్నేరు పువ్వులు కనిపిస్తలేవు రెండు వరుసలు పెట్టేసినా కానీ. అందుకని చెప్పేసి నేను మళ్ళీ సదురుతున్నాను, అవి కనిపించాలని చెప్పేసి అవి కనపడేటట్టుగా మళ్ళీ చూస్తున్నాను అనమాట. మూడు మందార పువ్వులు పెట్టేసేసరికి సరిపోయింది పైన గ్యాప్ అంతా. అయితే గన్నేరు పువ్వుల కోసం అని సెట్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, బతుకమ్మ రెడీ అయిపోయింది.